అబ్బా వాడు చూడరా ఎంత అందమైన అమ్మాయి అమ్మాయితో బైక్లో ఎంత సరదాగా తిరుగుతున్నాడు, అదృష్టవంతుడురా. బాస్, వాడు కాదు అదృష్టవంతుడు. అమ్మాయి వెనకాల పడితే ఏమవుతుంది? బైక్లో అమ్మాయికి షికారు తిప్పాలి, టైంపాస్ చేయాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, అలా ఏళ్ళు గడిచిపోతాయి. దాని తర్వాత అమ్మాయి టాటా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఈ గ్యాప్లో నువ్వు ఉన్నావు కదా, ఎంత అదృష్టవంతుడురా అని అన్నావు కదా, నువ్వు ఆల్రెడీ లైఫ్లో సెటిల్ అయిపోయి పెళ్లి చేసుకొని కారు, ఇల్లు, బంగ్లా కొనేసి అన్నీ సెటిల్ అయిపోయి ఉంటావు. వాడు ఏ మందు బాటిలో సిగరెట్ పట్టుకొని వైరాగ్యంలో వాడు ఉంటాడు. అదృష్టవంతుడు ఎవరంటే జీవితంలో ఏ ఏజ్లో ఏది చేయాలో అదే చేయాలి. యంగ్ ఏజ్లో ఏం చేయాలి? కష్టపడాలి, కష్టపడి పని చేయాలి, డబ్బు సంపాదించాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి. అందమైన అమ్మాయి నిన్ను వచ్చి పెళ్లి చేసుకుంటుంది, అందమైన పిల్లలు, అప్పటికి ఇల్లు, కారు, బంగ్లా అన్నీ సెటిల్ అయిపోయి ఉంటావు. ఈ తిరిగేవాడు ఏం చేస్తాడు? వాడు యవ్వనం అంతా తిరగడానికి సరిపోతుంది, ఉన్న డబ్బులు ఖర్చు పెట్టడానికి సరిపోతుంది, టైం వేస్ట్ చేస్తుంటాడు. ఇంక జీవితంలో ఏం సాధిస్తాడు? ఏం సంపాదించుంటాడు? జాబు ఉండదు, ఏముండదు. అమ్మ చుట్టూ అటుపక్క నలుగురు వేసుకొని ఇటుపక్క నలుగురు వేసుకొని ఫోటోలు తీసేవాళ్ళు అదృష్టవంతులు కాదు. పైసలు ఉన్నంత వరకే వస్తారు, కారు, బంగ్లా ఇవన్నీ ఉన్నంత వరకే వస్తారు, లేకపోతే ఎవరు రారు. సో కాబట్టి యంగ్ ఏజ్లో కష్టపడి పనిచేసి ఒక స్టేజ్కి వచ్చేసరికి సెటిల్ అవుతాడు కదా, వాడు అదృష్టవంతుడు. సో అటుపక్క నలుగురు ఇటుపక్క నలుగురు అమ్మాయిలు వేసుకొని ఫోటోలు తీసుకునేవాడు is the most unluckiest fellow. కాబట్టి గుర్తుపెట్టుకో, యంగ్ ఏజ్లో కష్టపడు, కష్టపడి సంపాదించు, లైఫ్లో సెటిల్ అవ్వు, అందమైన భార్య వస్తుంది. ఆ భార్య నీ దగ్గర ఉన్నా లేకపోయినా నీతో అడ్జస్ట్ అయి ఉంటుంది. ఈ బైక్లో బలా దొరికే వాళ్ళంతా నీ దగ్గర బైకో డబ్బులో ఉంటే వస్తారు, లేకపోతే రారు. కాబట్టి యంగ్ ఏజ్లో అదృష్టవంతుడు ఎవడంటే కష్టపడేవాడు, కష్టపడి సెటిల్ అయ్యేవాడు. అంతేగాని అమ్మాయిలు అటు ఇటు అమ్మాయిలు వేసుకొని తిరిగేవాడు కాదు. కాబట్టి జీవితంలో కష్టపడండి. జీవితంలో కష్టపడినోడు అమ్మాయి వెనకాల పడకుండా జీవితంలో కష్టపడిన వాళ్ళందరూ ఒక టాప్ రేంజ్లో ఉంటున్నారు. వాళ్ళని చూసి ఇన్స్పైర్ తీసుకో. వాళ్ళ అమ్మాయిలు ఎవరన్నా ఇన్స్పిరేషన్ పర్సన్ చూడండి, ఎవ్వరు అమ్మాయిల వెనకాల పడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. నరేంద్ర మోడీ తీసుకోండి, అబ్దుల్ కలాం తీసుకోండి, టాటా తీసుకోండి, అందరూ జీవితంలో సక్సెస్ఫుల్ పీపుల్ అంతా అమ్మాయిల వెనక పడి పడిన వాళ్ళు కాదు, కెరీర్ వైపు వెనకాల పరిగెట్టిన వాళ్ళు. సో జీవితంలో కష్టపడండి, ఏదైనా సాధించండి, అందమైన అమ్మాయిలు మీ దగ్గరికి వస్తారు.